Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కృష్ణా, గుంటూరు జిల్లాలోని పట్టభద్రులు తమ ఓటు హక్కును నమోదు చేయించుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కృష్ణా, గుంటూరు ఎమ్మెల్సీ అభ్యర్థి గౌతమ్ రెడ్డి స్పష్టం చేశారు. గుంటూరు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో గుంటూరు జిల్లా అధ్యక్షులుగా అంబటి రాంబాబు, గుంటూరు, పల్నాడు జిల్లాల పార్లమెంట్ నియోజకవర్గాల ఇన్ఛార్జ్ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ప్రమాణ స్వీకార సభకు హాజరై మీడియాతో మాట్లాడుతూ, వచ్చే సంవత్సరంలో ఎమ్మెల్సీలు ఎన్నికల జరగనున్న నేపథ్యంలో గ్రాడ్యుయేట్స్ అందరూ తమ ఓటు హక్కును నమోదు చేసుకోవాలని పిలుపునిచ్చారు.
ఎలక్షన్ కమిషన్ నిర్ణయం చేసినంత వరకు కూడా కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎన్నికకి సిద్ధం అవటం అనేది జరిగింది. ఈ నెల మొదటిగాను వచ్చే నెల 6వ తారీఖు వరకు కూడా ఓటర్లందరినీ కూడా జాయిన్ చేసుకోవాలని వారి యొక్క ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇష్యూ చేయడం జరిగింది. అంటే మొత్తం ఈ నెల రోజుల పాటు కూడా ప్రజానీకంలో ఉండేటువంటి డిగ్రీ చదువుకునేటువంటి ప్రతి ఒక్కరూ కూడా నమోదయ్యి, ఆ నమోదయ్యేటటువంటి ఓటుని 2025 మార్చి 29 జరిగేటువంటి ఎన్నికల్లో వినియోగించుకుంటానికి ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంటుంది. దీనికి సంబంధించినంత వరకు 2021వ సంవత్సరానికి డిగ్రీ పూర్తి అయి ఉండాలి. అదేవిధంగా కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ఆధార్ కార్డు కలిగి ఉండాలి, ఒక పాస్పోర్ట్ ఫోటో కలిగి ఉండాలి. ఫామ్ 18 అనేటువంటి దాన్ని పూర్తి చేసి మీ మీ ఏరియాల్లో ఉండేటువంటి ఎంఆర్ఓలకి సబ్మిట్ చేయమని కోరుతున్నాం. ఒకవేళ కనుక ఆ ఏర్పాటు చేయలేనటువంటి పక్షంలో ఎలక్షన్ కమిషన్ గారు ఇచ్చినటువంటి విధానం ప్రకారంగా ఆన్లైన్లోనే అప్లై చేసుకునేటువంటి ఆస్కారం ఉంటుంది. ఆన్లైన్లో ఆస్కారం చేసుకునేటువంటి సందర్భంలో గవర్నమెంట్ వారి నుంచి, ఆఫీసర్స్ దగ్గర నుంచి ఇంటికి వెరిఫికేషన్ కూడా వస్తుందని కూడా తెలియజేస్తున్నాం. అందుకని ప్రజాస్వామ్యంలో ఉండేటువంటి పట్టభద్రులు అందరూ కూడా, ఈ కృష్ణా, గుంటూరు జిల్లాలో ఉండే పట్టభద్రులు అందరూ కూడా ఓటు ఎన్రోల్ చేసుకోవడం మన బాధ్యతగా భావించి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. దానికి సంబంధించిన ఎన్నికలకి సంబంధించిన మార్చి 29న జరిగేటువంటి ఎన్నికకి ఇదంతా కూడా పనికొస్తుందని కూడా తెలియజేస్తూ ఎక్కువ మంది జాయిన్ అవ్వాల్సిందిగా కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను.